అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మంచి ప్రభుత్వం అనే స్టిక్కర్స్ పైన 5కోట్ల 67 లక్షల ఏదైతే గవర్నమెంట్ ఖజానాలో నుంచి డబ్బులు స్పెండ్ చేసినట్టు తెలుస్తుంది 100 డేస్ ప్రోగ్రామ్కి. అంటే 5 కోట్ల డబ్బులు ఇలా మంచి ప్రభుత్వం అనే దాన్ని స్పాన్సర్షిప్ కింద చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంట సార్ గవర్నమెంట్?
ఇప్పుడు రేపు అవి తీసుకెళ్లి స్టిక్కర్లు అంటిస్తారు. గతంలో జగన్మోహన్ రెడ్డి చూడండి, గడప గడపకి కార్యక్రమం.
అంటే ఇది 100 డేస్ ప్రోగ్రామ్కి చేశారు సార్. గతంలో 100 డేస్ ప్రోగ్రామ్ అప్పుడు చేసింది 5కోట్ల 67 లక్షలు.
అదే సార్, ఇప్పుడు ఇవన్నీ మనం జీవోలు, రాష్ట్ర జీవోలు కాకుండా జీవో ఒకసారి వెనకాల డిస్ప్లే చేయండి. జీవో నెంబర్ ఎంత?
ఓన్లీ గవర్నమెంట్ అబ్స్ట్రాక్ట్ వచ్చింది sir. GO number RT 110 sir.
110. 5,67,000 గ్రామ సచివాలయాలకి అన్నిటికీ అలొకేట్ చేశారు ఇప్పుడు. And moreover it needs to be as a program. అందరూ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు గడప గడప తిరిగే కార్యక్రమంలో స్టిక్కర్లు అంటిస్తారు, బ్యానర్లు అంటిస్తారు, ఫ్లెక్సీలు అంటిస్తారు. దానికోసం 5 కోట్ల 67 లక్షలు తగలబెడుతున్నారు. మంచి ప్రభుత్వం అనేది ప్రజల నుంచి అప్లాస్ ఇవ్వాలి. అంటే ఇంటికి వచ్చి మా ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే, సార్ మీరు ఇచ్చి పథకాలతో మా జన్మ తరించిపోయింది, మీరు మా ఇంట్లో పప్పునం తినండి, లేకపోతే సారు తాగండి, లేకపోతే టీ తాగండి, లేదా కాఫీ తాగండి అని చెప్పి మెచ్చి మేకతోలేసి, మీరు గడప గడపకి వెళ్ళక్కర్లేదు సార్, అన్నిటికీ తిరిగే బదులు మేమే మీ దగ్గరికి స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద నిలబడి చెప్తున్నాం సార్, కృతజ్ఞత, ఇంత మంచి ప్రభుత్వం తప్పట్లు కొడితే, అలాంటి వీడియోలు ఏమైనా ఉంటే చెప్పండి, దాని గురించి మాట్లాడదాం.
ఈ స్కీమ్స్ అన్ని కూడా మళ్ళీ గడప గడప అనేది కూడా మళ్ళీ వైఎస్ఆర్ ఆల్రెడీ చేసింది కదా, వైఎస్ఆర్సీపీ గతంలో చేసింది కదా సార్, అయ్యే కాపీ చేస్తున్నారా?
వాళ్ళు కాపీ చేసినా, కాపీ రైట్స్ తీసుకున్నా, వాళ్ళు చేసిన దానికి 11 వచ్చాయి. వీళ్ళు అదే పని చేస్తే ఏమవుతుందో భవిష్యత్తు వీళ్ళకే, వీళ్ళంతటి వీళ్ళే ప్రస్ఫుటించేలా చేసుకుంటున్నారు. అంత ప్రజల్లో ఎమ్మెల్యేలు నిరంతరం ఆల్మోస్ట్ 1 ఇయర్ ప్రోగ్రామ్ అది. నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజలకు ఏం చేయాలో అది చేసిన తర్వాత వాళ్ళకే దిక్కులేదు. వీళ్ళు ఏమీ చేయకుండా ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉండి వ్యతిరేకత ఉన్న దగ్గర వీళ్ళు కొరివితో తలగొక్కోవడానికి ప్రజల్లోకి వెళ్తున్నారు. 5కోట్ల 67 లక్షల స్టిక్కర్లకి, బ్యానర్లకి ఖర్చు పెడుతూ పర్యవసానాలు ఉంటాయి. ఎదుర్కొన్న తర్వాత దాని అవుట్కమ్ ఏంటో చూస్తే తెలుస్తుంది. మనం ముందు నుంచే అదే చూడండి, తినబోతూ గారెల రుచి ఎందుకని ఈ రుచి వాళ్ళు ప్రజలు చూపిస్తారు. ప్రజెంట్ ఏంటంటే కుషామత రాజకీయాలు బ్రహ్మాండం చేస్తున్నాం అన్న ఫాల్స్ ఇల్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు ఏముంది, వెనకాల బ్యానర్ కట్టన్నారు మంచి ప్రభుత్వం రాగానే ఇది చదువు అంటున్నారు, మంచి ప్రభుత్వం అనగానే వెళ్ళిపో అంటున్నారు. బయటకు వచ్చి కూడా మంచి ప్రభుత్వం రాశారు సార్ అంటే అది దాని అర్థం ఏంటి? ఈ ప్రెస్ వాళ్ళు కూడా వీళ్ళు తప్పెళ్ళగలరు కదా. మంచి ప్రభుత్వం అని ఓటర్ వచ్చి మెచ్చుకున్న చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, పార్థసారథి గారిని అందరి పేర్లు చెప్పి వెళ్ళిపోతున్నారు. ఊరు అది చెప్పింది కాదురా మాతో చదివేస్తాను బయటకు వచ్చి చెప్పారు అనుకోండి, ఇప్పుడు ఇంటి ముందు స్టిక్కర్ పెడతారు ఇది మంచి ప్రభుత్వం అని, లేకపోతే మేము చేసింది బ్రహ్మాండమైన రాజకీయం అని. ఇవన్నీ చూస్తారు ప్రజలు.